ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 12 మంది అధికారుల సస్పెండ్. గోరంట్ల మాధవ్ అరెస్ట్ దెబ్బకి 12 మంది అధికారులు సస్పెండ్ అయ్యారు. అసలు ఎందుకు ఏంటి అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. తాజాగా జగన్ సతీమణి భారతి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ అరెస్టు సమయంలో వైసీపీ నేత గోరంట్ల మాధవ్ దాడికి ప్రయత్నించారు. దీంతో మాధవ్ను పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం రిమాండ్ కూడా విధించింది. కాగా మాధవ్ ఎపిసోడ్లో నిబంధనలను ఉల్లంఘించారని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో పోలీసు ఉన్నతాధికారులు ఈ ఘటనలో బాధ్యులైన పోలీసులందరిపైన వేటు వేశారు. వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. పోలీసుల అదుపులో ఉన్న చేబ్రోలు కిరణ్ పైన దాడికి ప్రయత్నించిన ఘటనలో మాధవ్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పరిణామాలపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అరెస్టు చేసిన దగ్గర నుంచి కోర్టులో హాజరుపరిచే వరకు కూడా పలుమార్లు మాజీ ఎంపీ మాధవ్ నిబంధనలు ఉల్లంఘించిన పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని ఉన్నతాధికారులు తీవ్రంగా పరిగణించారు. దీనిపై గుంటూరు సౌత్ డీఎస్పీతో విచారణ చేయించి ఆ నివేదిక ఆధారంగా 11 మందిని సస్పెండ్ చేశారు. ఈ మొత్తం వ్యవహారం పైన విచారణకు గుంటూరు సౌత్ డీఎస్పీ భానోదయ్ నియమించారు. మాధవ్ను జీజీహెచ్లో వైద్య పరీక్షలకు తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఫోన్లో మాట్లాడిన బందోబస్తు సిబ్బంది అడ్డు చెప్పకపోవడం పైన కూడా సీరియస్ అయ్యారు. మాధవ్ను మీడియా ముందు ప్రవేశపెట్టే ముందు ముసుగు వేసుకోవడానికి నిరాకరించి తనకే ముసుగు వేస్తారా అంటూ పోలీసులపై కన్నెర్ర చేశారు. మాధవ్ కోర్టు వద్ద పోలీసు వాహనంలోంచి దిగి నేరుగా న్యాయస్థానంలోకి వెళ్లిపోయారు. ఇవన్నీ కూడా పోలీసుల వైఫల్యమేనని ఉన్నతాధికారులు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. ఈ క్రమంలో ఆ రోజు బందోబస్తు విధుల్లో ఉన్నటువంటి సిఐ, ఎస్ఐలు సిబ్బంది నుంచి డీఎస్పీ భానుదయ్ వాంగ్మూలాలు నమోదు చేశారు. కస్టడీలో ఉన్న వ్యక్తికి మరో వైఎస్ఆర్సీపీ నాయకుడు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చినా అక్కడున్న పోలీసులు పట్టించుకోకపోవడాన్ని గల కారణాలతో పాటుగా ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో ఆరా తీశారు. మాజీ ఎంపీని నల్లపాడు స్టేషన్ నుంచి జీజీహెచ్కు వైద్య పరీక్షల కోసం తీసుకువెళ్లి అక్కడి నుంచి ఎస్పీ కార్యాలయానికి, తర్వాత కోర్టుకు తరలించే వరకు బందోబస్తు విధుల్లో ఉన్న సిఐ, ఎస్ఐ, ఇతర సిబ్బందిని డీఎస్పీ భానోదయ విచారించారు. డీఎస్పీ ఇచ్చిన నివేదిక ఆధారంగా 11 మంది పోలీసు సిబ్బందిపై గుంటూరు రేంజ్ ఐజీ వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గోరంట్ల మాధవ్ అరెస్టులో నిర్లక్ష్యంగా ఉన్న 11 మంది పోలీసు అధికారులు సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. సస్పెండ్కు గురైన వారిలో ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు ఏఎస్ఐలు ఉన్నారు. అదేవిధంగా మరో హెడ్ కానిస్టేబుల్తో పాటు 5 కానిస్టేబుల్ను కూడా సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. స్పెషల్ బ్రాంచ్ డీఎస్పీ సీతారామయ్యను అయితే బదిలీ చేశారు. గోరంట్ల మాధవ్ పోలీసులతో వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పుడు ఏకంగా 11 మంది పోలీసు సిబ్బందిపై చర్యలు తీసుకోవడం సంచలనంగా మారుతోంది.